Don Media కు స్వాగతం. ఏపీ అభివృద్ధి పదంలో నడవాలంటే కూటమి పార్టీలను గెలిపించండి. పత్సమట్ల ధర్మరాజు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల కూటమి గెలిపించుకోవాలని పత్సమట్ల ధర్మరాజు కోరారు. మంగళవారం భీమడోలు మండలం ఎంఎంపురం గ్రామంలో జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో జనంలోకి ధర్మరాజు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ధర్మరాజు, ఉంగుటూరు నియోజకవర్గం BJP assembly convener Saranala Malathi Rani, society మాజీ అధ్యక్షులు గన్ని గోపాలం గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి గ్రామ ప్రజల యొక్క అమూల్యమైన ఓటును అభ్యర్థించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక చేపట్టబోయే అభివృద్ధిని, ప్రవేశపెట్టబోయే సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ధర్మరాజు మాట్లాడుతూ కూటమి పార్టీల గెలుపుతో రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయని అన్నారు. రాష్ట్రానికి నరేంద్ర మోదీ సహకారం, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల నాయకత్వం అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, మండల అధ్యక్షులు, మండల నాయకులు, గ్రామ జనసేన పార్టీ నాయకులు, టీడీపీ నాయకులు, వీర మహిళలు, తెలుగు మహిళలు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.